అంతటా గజాసురుడు ఆ సంతోషంలో మీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి చెప్పగా, అంతటా ఈ గంగిరెద్దుల వేషం ధరించినటువంటి వారిరువురు కూడా, అయ్యా నీ ఉదరన్నందు నివసించి ఉండేటువంటి పరమేశ్వరుణ్ణి మాకు ఇవ్వండి అయ్యా అని చెప్పని అడిగారుట. అంతటా వచ్చిన వాళ్ళు సామాన్యులు గారు, నా పొట్టలో పరమశివుడున్నాడని వీరికి ఎట్లా తెలుసు అనుకుని వాళ్ళిద్దరినీ కూడా, ఇద్దరు వచ్చారంటే ఎవరు? బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా సృష్టి స్థితి కారకులు, లయకారకుడే ఉన్నా పొట్టలో ఉన్నాడు కాబట్టి వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరే అని చెప్పి నిశ్చయించుకొని ఇక తనకు చావు తప్పదని చెప్పి నిర్ణయించుకున్నాడు. అంతటా పరమశివుడితో ఈ విధంగా అంటూ ఉన్నాడు, ఓ పరమేశ్వర, నీవు నా శిరస్సుకి ధన్యతను చేకూర్చాలంటే నా తలను చూడగానే మొక్కాలయ్యా, కీర్తిని తీసుకురావాలి, ఒక పేరు తీసుకుని రావాలి అని చెప్పని ఆ విధంగా తీసుకొచ్చేట్లయితే నేను నిన్ను బయటకు తీసుకొస్తా స్వామి అని చెప్పి ఈ గజాసురుడు అన్నట్ట. అంతటా సరే అయ్యా అని చెప్పనగా అంతటా ఆ బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా ఆ నందిని ప్రేరేపించగా ఆ నంది తన రెండు కొమ్ములతోటి ఆ గజాసురుడి యొక్క పొట్టను చీల్చి పరమశివుణ్ణి బయటకు తీసుకొచ్చారట. అంతటా పరమశివుడు వస్తున్నాడన్న వార్త తెలుసుకొని పార్వతీదేవి అభ్యంగన స్నానం చేసి తన పతికి స్వాగతం చెప్పాలని నిర్ణయించుకుంది. తన ఒంటికి పెట్టుకున్న నలుగుతోటి ఒక ప్రతిమను తయారు చేసి ఆమెకున్నటువంటి తపస్సు శక్తి వల్ల ఆ ప్రతిమకు ప్రాణం పోసిందిట. అంతటా ఆ బాలుణ్ణి గుమ్మం వద్ద కాపలా ఉంచి, నాయనా కుమార, ఎవరినీ కూడా లోపలికి రానివ్వద్దని చెప్పి ఆ పార్వతి స్నానానికి వెళ్ళిందట. అంతటా కైలాసానికి పరమశివుడు రానే వచ్చాడు. లోపలికి వెళ్ళబోగా ఆ బాలుడు వాకిలి వద్ద అడ్డుకున్నట్ట. అంతటా ఆ బాలుడితో ఈ విధంగా అంటూ ఉన్నాడు పరమశివుడు, నేను ఈ పరమేశ్వరుణ్ణి, ఈ కైలాసానికి అధిపతిని, పార్వతీదేవి భర్తనని చెప్పాట. నువ్వు ఎవరివైనా సరే లోపలికైతే వెళ్ళడానికి వీలు లేదని చెప్పి ఆ బాలుడు అంతే అడ్డు ఉన్నట్ట. అంతటా వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగిపోయాయట. వాద ప్రతివాదాలు పెరిగిపోయి ఆ ఎన్నో ప్రమాద గణములు కూడా ఆ బాలుడు ముందు ఏమీ పనిచేయలేదట. అంతటా పరమశివుడి యొక్క కోపంతో తన త్రిశూలాన్ని తీసుకొని ఆ బాలుడి యొక్క శిరస్సును ఖండించాట. అంతటా పార్వతీదేవి వచ్చి నిర్జీవుడై ఉన్నటువంటి, అంటే ప్రాణం లేకుండా పడి ఉన్నాడు ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడిని చూచి, నాథా, పసివాడని కూడా చూడకుండా ఇంత దారుణంగా హింసిస్తారా అని చెప్పి పార్వతీదేవి పరమశివుడితో అనగా, అంతటా పరమశివుడు ఆలోచించినటువంటి వాడై, అమ్మ పార్వతి, దయచేసి నన్ను మన్నించు, ఈ బిడ్డను సజీవంగా నేను చేస్తానని చెప్పి తన సైన్యాన్నంతా కూడా పిలిపించి, ఎవరైతే ఉత్తర దిక్కులో ఉంటారో వారి శిరస్సును ఖండించి తీసుకొని రాండి అని చెప్పి అంతటా ఆ పరమశివుడు తన సైన్యాన్నంతా కూడా పంపించగా, అంతటా సైన్యమంతా ముల్లోకాలంతయు కూడా గాలించి ఎక్కడా కూడా ఎవరూ కనపడలేదట. చివరికి వద్దామనేటువంటి సమయంలో ఉత్తర దిక్కున గజాసురుడు మరణ స్థితిలో ఉన్నట్ట. అంతటా భటులు ఆ గజాసురుడు యొక్క శిరస్సును ఖండించి తీసుకొని పరమశివుడి దగ్గరకు తీసుకుని రాగా, అంతటా పరమశివుడు ఆ శిరస్సును బాలుడి యొక్క మొండానికి అందించి ఆ బాలుణ్ణి సజీవుణ్ణి చేశారట. అంతటా ఆ రోజు నుంచి వినాయకుణ్ణి పార్వతీదేవి లంబోదరుడని, గజముఖం కలవాడని చెప్పి పరిపరినామాలతో పిలుచుకుంటూ అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉందిట. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరుడు కుమారస్వామి జన్మిస్తాడు. అయితే మరి కొంతకాలానికి దేవతలు ఋషులు అందరూ కూడా పరమశివుడి దగ్గరికి వచ్చాడు. అయ్యా, సృష్టించడానికేమో విష్ణుమూర్తి ఉన్నాడు, స్థితి కలిగించడానికి సృష్టించడానికి బ్రహ్మదేవుడు ఉన్నాడు, స్థితి కలిగించడానికి విష్ణుమూర్తి ఉన్నాడు, లయకారకుడు పరమేశ్వరుడు మీరున్నారు. ఈ విధంగా మరి విఘ్నాలకు కూడా అధిపతి కావాలయ్యా, మీరే ఎవరో ఒకరిని నియమించండి అని చెప్పి చెప్పగా అంతటా ఆ విఘ్నాధిపత్యానికి వినాయకుడు కుమారస్వామి ఇద్దరు కూడా పోటీ పడ్డారట. అంతటా పరమేశ్వరుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. అంతటా మీకు ఒక పరీక్ష పెడతాను, ఈ పరీక్షలో ఎవరైతే విజయం సాధిస్తారో వారికే విఘ్నాధిపత్యం ఇస్తా అని చెప్పి చెప్పగా అంతటా ఏమిటి తండ్రి ఆ పరీక్ష అని చెప్పి ఇద్దరు కూడా అడిగారట. కుమారులారా, ఈ ముల్లోకాల్లో ఎన్నైతే పుణ్యనదులు ఉన్నాయో ఆ పుణ్యనదుల్లో స్నానం ఆచరించి ఎవరైతే ముందు నా దగ్గరికి వస్తారో వారికే విఘ్నాధిపత్యం ఇస్తా అని చెప్పి చెప్పారట. ఓ ఇంతేనా అని చెప్పిన కుమారస్వామి తన వాహనమైనటువంటి ఏమిటి నెమలి ఎక్కి అలా బయలుదేరి వెళ్ళిపోయాట. వినాయకుడు ఆలోచింపసాగాడు, ఎందుకయ్యా నేనేమో ఇంతలా ఉంటాను, నా వాహనం ఎలుక చిన్నది, అది ఎక్కితే అది ఎక్కడ పోతుందా అని చెప్పి ఆలోచించి వాళ్ళ తండ్రితో ఈ విధంగా అన్నాడు. తండ్రి, కనీసంగా నా గురించి ఆలోచించే ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి, ఆ ఎలుకెక్కి నేను అన్ని లోకాలు తిరగలేను, ఏదైనా ఉపాయం ఉంటే సెలవేయండి అని చెప్పి చెప్పగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై ఈ విధమైనటువంటి మంత్రం చెప్పాట. శుక్రున్నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్పశత్రజం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. ఇది నారాయణ మంత్రమయ్యా. ఈ మంత్రం జపించినంత మాత్రం చేతనే పుణ్యనదుల్లో స్నానమాచరించినటువంటి ఫలితం లభిస్తుందని చెప్పగా అంతటా ఆ కైలాసంలోనే ఉండి ఆ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేస్తూ ఈ మంత్రాన్ని పండించాట. అంతటా కుమారస్వామి నదిలోకి స్నానానికి వెళ్ళబోగా వినాయకుడు స్నానమాచరించి ముందుకు వెళ్తున్నట్లు కనపడేవాట. ఇంకో నది దగ్గరికి వెళ్ళాడు, అక్కడ కూడా అదే రీతిగా జరిగింది. ఓహో, తన తెలుసుకున్నాడు, తన అజ్ఞానాన్ని తెలుసుకున్నట్టు వాడై కైలాసానికి వచ్చి పరమశివుడితో ఈ విధంగా అన్నాడు, తండ్రి దయచేసి నా అజ్ఞానాన్ని మన్నించి అన్నయ్యకే విఘ్నాధిపత్యం ఇవ్వండి అని చెప్పి చెప్పారట. అంతటా ఆ విఘ్నాధిపత్యాన్ని ఈ భాద్రపద శుద్ధ చతుర్థి రోజు వినాయక చవితి పర్వదినం జరుపుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం విఘ్నాలకు అధిపతి అయినటువంటి వినాయక స్వామి వారికి ఈ రోజే విఘ్నాధిపత్యం వచ్చింది కాబట్టి ఈ భాద్రపద శుద్ధ చతుర్థి రోజున వినాయకుడికి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారట. అంతటా ఆ ఆనందంలో వినాయకుడికి అనేక రకాలైనటువంటి పిండి వంటలు, కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్డూలు అన్నీ కూడా తీసుకుని ఇచ్చారట. ఆ వినాయకుడు అన్నీ కూడా తీసుకుని మరికొన్ని చేతబట్టుకొని మరికొన్ని తన వాహనమైనటువంటి మూషికానికి ఇచ్చి ఎంతో భుక్తాయాసంతో, అంటే పొట్ట నిండుగా చక్కగా తిన్నట్ట భుక్తాయాసంతో ఇక కైలాసానికి బయలుదేరి వెళ్ళాడు. మరి ఆ కైలాసంలో తల్లిదండ్రులకు పాదాభివందనం చేయాలని చెప్పి నిశ్చయించుకున్నాడు. మరి పాదాభివందనం చేయడానికేమో తన పొట్ట సహకరించట్లేదుట. అది చూసి శివుడి శిరస్సు మీద ఉన్నటువంటి చంద్రుడు పగపగా నవ్వుతూ ఉన్నట్ట. ఆవేశంతో ఉన్నటువంటి వినాయకుడు తన దంతపు కోరను విరిచి చంద్రుడి మీదకి విసిరివేశాట. ఆ విధమైనటువంటి కోపోద్రిక్తుడైనటువంటి వినాయకుడు ఆవేశంలో ఆయన పొట్ట చిట్లిపోయిందట. అంతటా ఆ పొట్టని
కట్టివేశారు. మరి ఇక తర్వాత ఏం జరిగిందయ్యా? కుమారుడి పరిస్థితి ఆ విధంగా ఉండడం చూసి పార్వతీదేవి ఎంతో కోపోద్రిక్తురాలి బాధతోటి ఆ చంద్రుడికి శాపం ఇచ్చిందట. ఓ చంద్రుడా, నువ్వు అందంగా ఉన్నావు అనుకుంటున్నావు కదా, నిన్ను చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయని చెప్పి ఆ జగన్మాత చంద్రుడికి శాపం ఇచ్చిందట. ఆ జగన్మాత ఇచ్చినటువంటి శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాట. మరి అంత దేవతలు ఋషులు అందరూ కూడా ఈ విధంగా అన్నారట, అమ్మా ఆ చంద్రుడిని చూడకుండా ఉండడం ఎవరి వల్ల కాదు, చంద్రుడు అనేటువంటి వాడు లేకపోతే రాత్రి పగలనేది ఏ విధంగా దొరుకుతాయి, దయచేసి ఆలోచించి శాపం ఉపసంహరించుకోండి అని చెప్పి చెప్పారట వాళ్ళందరూ కూడా దేవతలు ఋషులు. అప్పుడు ఆ పార్వతి ఈ విధంగా అంది, శాపం అయితే ఉపసంహరించబడదు, శాపం తరుణోపాయం చెబుతారు. అంటే శాపం ఉన్నా కానీ ఆ విధంగా ఏం చేస్తే ఆ శాపం పొందకుండా ఉంటారో ఉపాయం చెబుతానని చెప్పి చెప్పిందట. ఏమిటమ్మా అదంటే, భాద్రపద శుద్ధ చతుర్థి రోజు నా కొడుకు ఈ విధంగా జరిగింది కాబట్టి అదే భాద్రపద శుద్ధ చతుర్థి రోజున ఎవరైతే వినాయకుడికి పూజించి ఆ పూజ చేసిన అక్షతలు శిరస్సును వేసుకుంటారో వారికి ఎటువంటి నీలాప నిందలు కలగవని చెప్పి ఆ జగన్మాత శాప తరుణోపాయం చెప్పిందట. అంతటా సరే అని చెప్పి ఈ విషయాన్ని తెలియక సప్తఋషులు ఒక యజ్ఞం చేస్తూ యజ్ఞంలో చంద్ర నమస్కారం చేసుకుని హోమగుండం చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉన్నారట. ఆ ప్రదక్షిణం చేస్తున్నటువంటి సమయంలో ఆ ఋషిపత్నుల్ని అగ్నిదేవుడు మోహించాట. ఇది అగ్నిదేవుడు భార్య స్వాహాదేవి గమనించి తన భర్త యొక్క కోరిక తీర్చడం కోసం ఒక అరుంధతీదేవికి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం కూడా తానే ధరించి తన భర్త యొక్క కోరిక తీర్చిందట ఆ స్వాహాదేవి. అంతటా మరి అగ్నిదేవుడితో ఉన్నటువంటి వారు తమ భార్యలేనని ఋషులు తెలుసుకొని వాళ్ళని వదిలిపెట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారట. ఈ విషయాన్నంతా నారదుడు పరమేశ్వరుడికి చెప్పగా అంతటా పరమేశ్వరుడు ఆ సప్తఋషుల దగ్గరికి వెళ్ళి, ఓ ఋషులారా, మహర్షులారా, ఈ విధంగా జగన్మాత శాపం ఇచ్చింది, ఆ శాప ప్రభావం చేతన ఈ విధంగా జరిగింది తప్ప వేరే ఏమీ కాదయ్యా అని చెప్పి ఆ వివరణ చెప్పి వాళ్ళని వాళ్ళ భార్యలను అప్పగిస్తాడట. అంతటా మరి శ్రీకృష్ణుడికి కూడా నీలాపనిందలు కలిగినట. ఏ విధంగా కలిగినాయ్యా? సత్రాజిత్ అనేటువంటి ఒక మహారాజు గారికి సూర్యుడి యొక్క అనుగ్రహం చేత శమంతకమణి అనేటువంటి ఒక మణి ఉంది. ఆ శమంతకమణి రోజుకు 1000 మనుగుల బంగారం ఇస్తూ ఉండేదట. అయితే శ్రీకృష్ణుడు వెళ్ళి ఈ శమంతకమణి నాకు ఇవ్వండి అని చెప్పి అడగ్గా అంతటా అది మాకు పూర్వం నుంచి వస్తూ ఉన్నది, దాన్ని ఇవ్వడం జరగదని చెప్పి చెప్పాట. అంతటా సరే అని చెప్పి శ్రీకృష్ణుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున చంద్రుణ్ణి చూస్తే నీలాప నిందలు కలుగుతాయి కదా, ఇవాళ రోజున భాద్రపద శుద్ధ చతుర్థి, అసలు చంద్రుణ్ణి చూద్దాం, ఎలాంటి నీలాప నిందలు కలుగుతాయో తెలుసుకుందాం అని చెప్పి ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆవు దగ్గర పాలు తీస్తూ పాలు బాండంలో అంటే పాత్రలో ఆ యొక్క చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూశాట. అంతటా ఆ ప్రతిబింబంలో చంద్రుని చూడగా, ఇప్పుడు నేను చంద్రుడు చూశాను, నాకు ఎలాంటి నీలాపనిందలు కలుగుతాయో చూద్దామయ్యా అని చెప్పి అనుకుంటాట. అంతటా ఒకరోజు సత్రాజిత్తు మహారాజు తమ్ముడు ప్రసేనుడు అరణ్యానికి వేటకి వెళ్తూ ఆ శమంతకమణిని తీసుకుని అరణ్యానికి వేటకి వెళ్తాట. మరి ఆ వేటకు ఆ అడవిలో ఆ సింహం ఆ శమంతకమణిని చూచి ఆ సత్రాజిత్తు తమ్ముడిని ప్రసేనుడిని చంపేసి ఆ శమంతకమణిని తీసుకుంటుందట. అంతటా సింహం దగ్గర ఉన్నటువంటి ఆ శమంతకమణిని జాంబవంతుడు చూసి ఆ సింహాన్ని చంపేసి ఆ శమంతకమణిని తీసుకుని తన కుమార్తె అయినటువంటి జాంబవతికి ఇస్తాడట. అంతటా శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి ఆ శమంతకమణిని దొంగతనం చేశాడని చెప్పి సత్రాజిత్తు మహారాజు రాజ్యమంతా కూడా ప్రచారం చేస్తాడు. అది ఆ నోటా ఈ నోటా పడి ఆ శ్రీకృష్ణుడి యొక్క చెవును కూడా పడిందట. అంతటా మరి ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు ఎందుకు ఈ విధంగా జరిగింది? ఓహో, భాద్రపద శుద్ధ చతుర్థి రోజున ఆ చంద్రుడిని చూడడం వల్లే ఈ విధంగా జరిగింది. మరి దీన్ని ఎలా సరిదిద్దుకోవాలయ్యా అని చెప్పి శ్రీకృష్ణుడు ఏం జరిగిందా తెలుసుకుందామని చెప్పి అడవికి వెళ్ళాట. అక్కడ అడవిలో ఆ ప్రసేనుడి యొక్క మృతదేహం కనపడిందట. అక్కడి నుంచి కొంత దూరంలో ఆ సింహం యొక్క కలేవరం, అక్కడి నుంచి జాంబవంతుడి యొక్క గుహకు అడుగులు కనపడ్డాయట. ఓహో, ఈ దారిలో ఎవరో వెళ్ళారని చెప్పి ఆ గుహ దగ్గరికి వెళ్తాడు. ఆ గుహలో ఆ శమంతకమణి ఉందిట. అంతటా ఆ శమంతకమణిని తీసుకోబోగా ఆ జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో యుద్ధం చేస్తాడట. ఆ యుద్ధం ఎన్ని రోజులు జరిగిందయ్యా? ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 18 రోజుల పాటు రాత్రి పగలనేటువంటి తేడా లేకుండా చెట్లతో, గదలతో, కత్తులతోటి పెద్ద పెద్ద యుద్ధం జరిగిందట. అంతటా చివరకు జాంబవంతుడు అలసిపోయి ఒక్కసారి ఆలోచించసాగాడంట. ఏమిటి, నేను 18 రోజుల యుద్ధం ఎవరితోనో అనుకున్నానే, త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తితో అడిగాను, ఓ స్వామి నీతోటి యుద్ధం చేయాలనుందని, అది ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా నాకు ఇచ్చావా స్వామి అని చెప్పి ఆ శ్రీకృష్ణ పాదాలకు నమస్కారం చేసుకుని ఆ శ్రీకృష్ణుడికి ఆ శమంతకమణితో పాటు తన కుమార్తె అయినటువంటి జాంబవతిని ఇచ్చి వివాహం చేశాట. అంతటా ఆ శ్రీకృష్ణుడు ఆ శమంతకమణిని ఆ జాంబవతిని తీసుకొని సత్రాజిత్తు మహారాజు గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్నంతా కూడా చెప్పాట. అంతటా సత్రాజిత్తు మహారాజు గారు తాను చేసిన తొందరపాటుకి చింతించినటువంటి వాడై ఆ శమంతకమణితో పాటు ఎవరు ఆయన కుమార్తె? జాంబవంతుడు కుమార్తె జాంబవంతుడు సత్యభామాదేవి. సత్రాజిత్తు మహారాజు కుమార్తె సత్యభామాదేవి. అటువంటి సత్యభామని ఇచ్చి వివాహం చేస్తాడట. అంతటా ఓహో, భాద్రపద శుద్ధ చతుర్థి నాడు చంద్రుణ్ణి చూడడం వల్ల ఇటువంటి నీలాపనిందలు కలిగి చివరికి ఈ విధంగా ఉన్నా అని చెప్పి శ్రీకృష్ణుడు కూడా అనుకున్నట్ట. మరి ఈ వినాయక వ్రతాన్ని ఎవరు చేశారయ్యా అంటే సీతాదేవిని వెతికేటప్పుడు శ్రీరామచంద్రమూర్తి చేశాట. పాండవులు వనవాసానికి వచ్చి తిరిగి మరలా రాజ్యాన్ని పొందడానికి యొక్క వినాయక వ్రతాన్ని చేసి విజయాన్ని సాధించారయ్యా అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వ్రత కథాయాం సమాప్తః. సుప్రీత సుప్రసన్న వరదో భవతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమో నారాయణాయ వినాయకాయ నమః. విఘ్నరాజాయ నమః. గౌరీపుత్రాయ నమః. గణేశ్వరాయ నమః. స్కంధాగ్రజాయ నమః. అవ్యాయ నమః. భూతాయ నమః. దక్షాయ నమః. అధ్యక్షాయ నమః. ధ్యప్రయాయ నమః. అగ్నిగర్భశ్రియే నమః. ఇంద్రశ్రీప్రదాయ నమః. వాణీప్రదాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహాగణాధిపతయే నమః. అర్చనారాధనాం సమర్పయామి. బాబు, అందరూ వరుస కొబ్బరికాయ కొట్టేసేయండి. ఎదురు వచ్చి కొట్టేసి వరుసగా కొబ్బరి చెక్కలన్నీ ఒక పల్లెంలో పెట్టండి.
సాయంత్రం కొట్టేస్తాను. సాయంత్రం కొడదాం. సాయంత్రం కొట్టుకోండి.
టైం ఎంత అవుతుంది? 3:60. 3:60.